చాటలని నైవేద్యం రెడీ చేసి అక్కడ పెట్టబడుతుంది.
ఈ చాట చూసిన కదా, కొత్త చాట.
కొత్త చాట. కొత్త చాట అని కాదు, అలికేయని చాట అంట అన్నమాట. అలికేయకుండా ఉంటుంది. కొన్ని కొన్ని అలికి ఉంటాయి కదా.
ఇదిగోండి, ఎట్లా అయింది చూడండి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అందరికైతే ముందుగా పొలాల అమావాస్య శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మా ఊర్లో పొలాల అమావాస్య జరుపుకుంటున్నారు. మా ఊర్లో అనే కాదు, అందరు జరుపుకుంటున్నారు పల్లెటూర్లలో. సిటీలో ఏమో కానీ అయితే పల్లెటూర్లలో అయితే ఇది అతిపెద్ద పండగ అనమాట రైతులకు. ఇక మేము కూడా జరుపుకుంటున్నాము. ఇక ఈ వీడియో దగ్గర నుంచే పోయిన సంవత్సరం మేము స్టార్ట్ చేసాం కదా ఛానల్. ఈ వీడియో దగ్గర పొలాల అమావాస్య వీడియో దగ్గర నుంచే వ్యూస్ అనేది బాగా వచ్చాయన్నమాట. లేకుంటే రాకపోతుండే, 20-30 అలా వస్తుండే. ఫస్ట్ ఈ వీడియోకే 20 ఎంత వచ్చినాయి?
240.
240 ఇప్పటికీ గుర్తుందన్నమాట. 240 వ్యూస్ అయితే వచ్చాయి. అదే అతిపెద్ద వ్యూస్ అన్నట్టుగా ఇక ఆ వీడియో నుంచే బాగా అంటే వీడియోస్కి బాగా వ్యూస్ వచ్చాయి అనమాట. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు కూరగాయలు పంపించారు. 5 రకాల కర్రీ, 5 రకాల కూరగాయలు కలిపి అయితే కర్రీ చేయాలి. ఈరోజు పండుగ కదా, ఇది మా ఇక పల్లెటూర్లలో ఆచారము. ఏమైతే ఉపవాసం ఉండాలి, ఫాస్టింగ్ అనమాట. పొలాల అమావాస్య కదా, మేము జరుపుకుంటాం కాబట్టి ఉపవాసం అయితే ఉంటారు, చాలా మంది ఉంటారు. లేని వాళ్ళైతే ఉంటారు. ఎడ్లకి అన్నం కూడా తినిపిస్తారు సాయంత్రం. మాకైతే ఎడ్లు అవేం లేవు కానీ మేమైతే ఉపవాసం ఉండి మొత్తం ఇక సాయంత్రం అయితే పూజ చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత తింటాము. పాప వాళ్ళు అయితే తినేస్తారు. మా కృతిక పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అక్కడ జరుపుకుంటది ఆమె. మా చైత్ర పాప అయితే రాసుకుంటుంది, ఆమె అయితే తినింది. నేనైతే వండలేదు, అమ్మ వండి పంపించింది అనమాట. ఇగో మా పాప అయితే తినింది, మేమైతే తినలేదు. ఉపవాసం ఈరోజు ఏం తినకూడదు. ఇక ఫ్రూట్స్ కూడా ఏం తెచ్చుకోలేదు. మా ఆయన నిన్న తెమ్మంటే తేలేదనమాట. ఈరోజు అయితే ఇక ఉండని అని ఇట్లానే పాలు తాగేసి సప్పకుండా.
ఈ గోడలు ఫ్రెండ్స్ ఇక రేపు పోతే ఇవి బడగకు. ఈ రోజు నడుస్తాను ఇక పొలాల పండుగ కదా. ఇక
అవి ఇరిగిపోతే అయిపోతుంది, పడతా నేను ముందే.
అసలు ఎప్పుడో చిన్నప్పుడు ఆడినా, గీ ఏజ్లో ఆడినా.
నీ బరువుకి అవి ఇరిగిపోతాయి అంటున్నా.
8 సంవత్సరాలు ఆడక.
మెల్లగా సోకులు పడకు మరి.
పెద్ద అయ్యి పెద్ద ఇస్తలేడు తెలుసా.
అవి ఇరిగిపోతాయి అవి చిన్న.
పడుతుందిరా.
సోకు చేస్తాండు వీళ్ళతో పాటు మా ఆయన.
లాస్ట్ ఈ రోజు ఇక ఈ పొలాల మస్తు లాస్ట్ ఈ రోజు.
పడితే తెలుస్తుంది నీకు లాస్ట్.
పడ పడ మెల్ల నడుస్తా. అరే ఉరుకుతానండి.
వాళ్ళు ఉరుకుతారు, నువ్వు ఉరుకుతావు వాళ్ళతో? ఏ దిగు దిగు.
మా ఆయన ఖుషి అనిపిస్తుంది, చాలా రోజుల తర్వాత నడుస్తుంది కదా. చిన్నప్పుడు ఎప్పుడో నడిచిండట. ఆడోళ్ళ గర్ల్స్ అయితే చెయ్యరనమాట, ఇది నడవరు, ఓన్లీ అబ్బాయిలకి ఇవి బోడీలు.
ఏమంటారా మాట్లాడరా? అరే వెళ్తున్నాయి రే, కింద పడతా తిరిగేటట్టున్నది.
ఈడు ఏడుస్తాడు అవి ఇరిగితే బొమ్మెడు. గీడు ఉన్నాడు దాక్కుంటాను.
అన్న పట్టు
ఇరిగినాయా?
తిరగలేదు, ఇది వెళ్ళిపోయింది, ఇది వెళ్ళింది.
ఆడు కింద పడి బోర్లుతాడు. అయిందా ఇక పాపం ఆడు చూడు
కట్టిస్తా కట్టిస్తా.
మెల్లగా ఆడు కట్టుకుంటాడు, నువ్వు కట్టే వరకు ఆగుతాడా? అమ్మ అయితే ఏమేమి కూరగాయలు పంపిద్దో చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను తీసాను కొన్ని బీరకాయలు, అలచింతకాయలు అయితే తీసాను. మళ్ళీ ఏమున్నాయో చూడలేదు. బెండకాయలు, 5 రకాల కూరగాయలు కలిపి కర్రీ చేయాలన్నమాట. కర్రీ చేసేసి నైవేద్యం పెట్టాలి దేవుడికి. ఇదిగోండి బెండకాయలు పంపించేసింది. బెండకాయలు వాళ్ళ చేనులయే, కొన్ని ముదిరినవి ఉన్నాయి, అమ్మ చూడలేదు. ఇదైతే నక్క దోసకాయ, మా దగ్గర అయితే నక్క దోసకాయ అంటారు, మీ దాంట్లో ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర అయితే నక్క దోసకాయ అంటారు. ఇవైతే బీరకాయలు, బోడ కాకరకాయ కూడా ఒకటి పంపింది, ఎందుకంటే ఇక బోడ కాకరకాయలు అయితే అయిపోయినాయి, వెళ్తలేవు. ఇదిగోండి ఇదైతే దోసకాయ. మళ్ళీ 2-3 బోడ కాకరకాయలు అయితే పంపించింది. నేనైతే కాకరకాయలు పంపమన్నా, కాకరకాయలు లేకుండా ఏమో అందుకోసమే బోడ కాకరకాయలు అయితే పంపించారు. ఎన్ని అయినాయి మొత్తం చూద్దాం. బెండకాయ 1, అలచింతకాయ 2, బీరకాయలు 3, ఇది దోసకాయ 4, ఇంకా 3, 4, 5 అయిపోయినాయి. ఈ బోడకాయలని కాకరకాయలని బట్టి 5 కూరగాయలు అయితే అయిపోయినాయి. నా దగ్గర అయితే వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా వేయచ్చు అనమాట. మళ్ళీ ఇది ఒక ఢేంస పంపించింది. మనకి ఇష్టం వచ్చినాయి కలపచ్చు అనమాట. ఐదు కూరగాయలు ఉంటే చాలు, 5 రకాల కూరగాయలు. చూస్తుండగానే ఇగో బోడ కాకరకాయలు వెళ్తున్నాయి ఒకటి ఒకటి. మళ్ళీ టమాటాలు కూడా పంపించింది. మా దగ్గర ఉన్నాయి కానీ ఇవన్నీ న్యాచురల్గా పండినాయి అనమాట. పండుగ కదా, అన్నీ చేనులో పండినాయే చేయాలి. ఇదైతే రైతుల పెద్ద పండుగ. దొరకని వాళ్ళు కొనుక్కొని తినచ్చు, కొనుక్కొని కూడా చేస్తారు. బట్ మాకు దొరుకుతాయి కాబట్టి చేనులో పండినాయి అన్నీ పంపించింది మా అమ్మ. మిరపకాయలు కూడా పంపించింది. సో ఇవి ఫ్రెండ్స్ మా అమ్మ పంపిన కూరగాయలు అనమాట. ఇదిగోండి మిరపకాయలు, అలచింతకాయలు ఇవన్నీ పంపించేసింది. ఇప్పటి నుంచి ఇవి ఒలిచి ఇవన్నీ చేస్తే బరాబర్ సాయంత్రం వరకు టైం బరాబర్ అవుతుందన్నమాట. ఇదిగోండి బూడ కాకరకాయలు 3, ఒక డెంస ఇవన్నీ పంపించింది అనమాట.
పంపినా మళ్ళీ
ఏ ఎక్కువ లేదు, మూడే ఉన్నాయి ఇక్కడ. అక్కడ కలపడానికి అయిపోయినాయట.
చిన్నవి
ఇక్కడ తీగ కూడా మొత్తం ఇదైపోయింది. చిన్న చిన్న
వర్షం తగ్గుతుంది అట్లా.
వర్షానికి తీగ మొత్తం ఇదైపోయింది. ఇది పప్పులో వేసి చేద్దాం ఇప్పుడు, వద్దు అని రేపు చేయొచ్చు. 5 అయితే అయిపోయినాయి. ఇది ఒకటి, అలచింతకాయలు 2, బీరకాయలు 3, ఈ డెంస 4, ఈ బోడ కాకరకాయలు 5. నా దగ్గర వంకాయలు కూడా ఉన్నాయి. మొత్తం 7 రకాలైనా 5 రకాలైనా చేయొచ్చు. నేను ఎప్పుడు ప్రతి ఏటా 5 రకాల కూరగాయలు వంట చేస్తాను కాబట్టి 5 రకాలదే చేస్తాను ఇవన్నీ కలిపేసి. సో ఇవి ఫ్రెండ్స్ ఇదిగోండి మా అమ్మ పంపినాయి. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇలాగనే వీడియో చేశాను. ఆ వీడియోకే బాగా వ్యూస్ వచ్చాయి కాబట్టి నాకు ఈ వీడియో కూడా రావాలని కోరుకుంటున్నాను.
వీడు ఒకటి రావాలి,
ఇదిగోండి ఇవి అటు పెట్టేసాయి కొంచెం.
పెట్టేస్తా. వాళ్ళైతే బట్టలు కొంటారు. ఇవి వచ్చినాయి ఇక్కడ. ఎంతట?
ఏమో అడగలేదు.
కితనా
कौन सा होना भाई, इसको बोलना, ये होना ये होना, सबका रेट अलग रहता भैया, एक रेट में नहीं आता ऐसा।
वैसा है।
<laughs> अगर सेम रेट बोलता तो कैसे?
ఇది తీసుకుందా?
తీసుకో.
ఆమెకు లేవు కృతికకి. అడుగు చిన్న సైజు అని.
छोटा साइज है और ये लास्ट
नहीं लास्ट है। हाँ
ఇవి ఆమెకు వస్తుందా?
ఏది
ఇది రాదు, పెద్ద. ఆమె చిన్నగా ఉన్నది.
ఇంకో అమ్మాయి చిన్నగా ఉన్నది.
हाँ, इनको नहीं आता।
नहीं आता, छोटे है। इनको आता ना, इनको आता।
हाँ इसको नहीं। हाँ इनसे छोटी है बच्ची।
ఈమెకు వస్తుంది
हाँ
हाँ उसको आता।
बहुत छोटी है, इतना है कमर तक।
हाँ उसी को आता।
నా
ये नहीं बड़ा नहीं होता, ये
नहीं आता, 3 बरस रहती।
3 साल है।
हाँ उसी को आता।
రాదు, బాగా పెద్దగా. ఇది ఎట్లా వస్తుంది? చిన్న
పెద్ద రాదు, 3 సంవత్సరం को 3 साल को आता।
3 సంవత్సరాలు ఇంకా కాలేదు. ఇది తీసివ్వండి. ఎంత?
500 में दो है।
ఇగో ఈ 5 రకాల కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. అలచింతకాయలు, బీరకాయలు, ఒక వంకాయ, ఒక డెంస, మళ్ళీ బూడ కాకరకాయలు. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు కూడా వేసేసాను. ఇదిగోండి ఇవైతే కట్ చేసుకుంటున్నాను. మెల్లమెల్లగా పనులు చేసుకుంటే అయిపోతుందని ఇక తొందర తొందరగా చేస్తున్నాను. మా ఆయన అయితే హనుమాన్ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు. అందరు వెళ్తారు, మగవాళ్ళు అందరు వెళ్తారు అనమాట. ఎడ్లు లేని వాళ్ళు ఇప్పుడు కొట్టేస్తారు. తర్వాత అయితే ఎడ్లు దింపుతారు చాలామంది, అప్పుడు కొందరు కొడతారు అనమాట. మాకు ఎడ్లు ఏం లేవు కదా, అందుకే ఇప్పుడు కొట్టొచ్చింది మా ఆయన. మా చేతి పాప కూడా మా ఆయన ఇంట పోయింది.
हाँ
ఇదిగోండి పప్పులో అయితే టమాటాలు ఉల్లిగడ్డలు వేస్తున్నాను. కొన్ని అయితే ఉంచుతాను ఈ కూరలు వేయడానికి. ఒకేసారి కట్ చేసుకున్నాను అనమాట, మళ్ళీ మళ్ళీ కట్ చేయడం ఎందుకని.
ఎట్లా ఎత్తావా?
మరి ఎప్పుడు వేస్తా?
తాలింపు
తాలింపులో కొన్ని ఇట్లా కొన్ని ఉడికితే మంచిగా ఉంటుంది. మిరపకాయలు ఇప్పుడు వేయాలి కొంచెం, తర్వాత తాలింపులో కూడా వేయచ్చు, మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది. అన్నం కూడా పెట్టేసిన, ఇగో పొంగొస్తుంది. టైం ఎంత అవుతుంది?
4:05.
4 అవుతుందా? చూడండి ఫ్రెండ్స్, నా ఎంత అంటే 3:30కి స్టార్ట్ చేసిన కట్ చేసుడు ఇవన్నీ. ఇప్పటికీ 4 అయింది. మొత్తం అయ్యే వరకు అదే టైం అవుతుంది. 7 అవుతుందో 7:30 అవుతుందో తెలియదు. పప్పు ఉడుకుతుంది ఇక కుండలో వేసిన పప్పు మంచిగా గట్టిగా తాలింపు వస్తుంది. ఇవి అయిన అన్నం కూర, ఇవి పప్పు ఉడికిన తర్వాత ఈ కూర చేస్తా. కూర చేసిన తర్వాత పప్పు దంచేసి ఇక గారెలు ప్లస్ పూరీలు చేయబడుతుంది. ఏమో వెతుకుతున్నా. ఇదిగోండి గారెలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. గారెలు అయితే అయినాయి, పూరీలు కూడా అయినాయి. ఇదిగోండి కూర కూడా ఉడికింది, ఆల్మోస్ట్ సెట్ కర్రీ ఇది కూడా ఉడికింది, అన్నం కూడా ఉడికింది, పప్పు కూడా ఉడికింది. ఇక గారెలు ఉడికితే కొద్దిసేపు అటు గుడికి వెళ్ళి గారెలు అంటే శనగపప్పు, శనగపప్పు గారెలు.
ఏం చిన్న ఏం వేసినా?
మా అన్న అవుతాను కొత్త ప్రయోగం నా మీద చేసింది.
మా ఊర్లో అయితే ఎద్దులు దింపుతారు చూడండి, ఎట్లా దింపుతారు. ఇదిగోండి ఇట్లా ఇట్లా దింపుతారు. అన్ని ఎట్లా తీసుకొస్తాను సింగారించిగా ఇట్లా ముస్తాబు చేసి తీసుకొస్తాను. మా తాత అయితే ఇక పలహారం ఇస్తాను.
అమ్ము.
ఆ పలహారం తీసుకో, ఒకటి ఒకటి ఎడ్లు దొడ్లని ఇట్లా పెట్టేస్తుంది. సరే సరే ఇట్లా చూడండి, పెట్టుకుంటే నాగరా మాదేవాడు. మంచిగా ఇస్తాను, మంచిగా ఇస్తాను, మంచిగా ఇస్తాను. వచ్చింది మాదే గౌరమ్మట ఇదే కదా. ఎట్లా వస్తుంది ఇప్పుడు? మెల్లగా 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 జరుగు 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 జరుగు. భయపడుతున్నాయి ఇట్లా.
అరే అరే పడ్డరా పడ్డరా, మెల్ల మెల్లలా. సో ఈ పొలాల పండుగ అంటేనే దేవుళ్ళు అంటే ఎడ్ల చేసే పండుగ. సో అందుకోసం అయితే ఎడ్లను దింపుతారన్నమాట. సో చూడండి మొత్తం సీజన్ అంతా ఇప్పుడు పని చేసి ఉంటాయి ఇప్పుడు. సో వీటికి రెస్ట్ అన్నట్టు ఈ రోజు నుంచి డవరా గిర పట్టేది ఉండదు. సో అందుకోసం అయితే ఇట్లా చేస్తారు. చూడండి అయిపోయిందా? ఐదు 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 సార్లు దింపుతారు. వీళ్ళు అన్ని ఎడ్లు తీసుకొస్తారు. అయిపోయింది. యాక్సిడెంట్ మా బొమ్మడు వచ్చి కట్టి తీసుకెళ్తుంది. మాది ఇక మొత్తుకుంటారు మొత్తం ఊర్లంతా. తీసుకొస్తాను ఎడ్లన్నీ. దా వెళ్దాం రా. ఇక బొమ్మాడు బొమ్మాడు ఎడ్లు తీసుకొస్తాం, భయం అవుతుంది. మెల్లరా మెల్ల తీసుకెళ్ళు. ఇక మేమైతే ఇంటికి బయలుదేరుతాం. ఇంకా చాలామంది తీసుకొచ్చుతున్నారు. సో ఇదైతే ఇట్లా చేస్తారు మా ఊర్లో. సో పొలాల తర్వాత అయితే పొలాల రోజు అయితే ఇట్లా చేస్తానన్నమాట. ఎందుకంటే సో మొత్తం ఈ మొత్తం 3-4 నెలలు అయితే ఎడ్లతో పని చేపిస్తారు. సో ఇప్పుడైతే వాటికి రెస్ట్ అన్నట్టు ఈ రోజు నుంచి ఈ వాళ్ళకైతే ఇంటికాడ దేవుడితో పూజ చేసినట్టు చేసి వాటి కాళ్ళ గిళ్ళకి మొక్కేసి నైవేద్యం అన్ని తినిపిస్తారు అన్నమాట. సో ఇంకా చాలా ముస్తాబు చేసిర్రు. సో మేమైతే చైత్రపాప నేనైతే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక మావిడైతే వంటలు చేస్తుంది. మా వాళ్ళు మమ్మల్ని చూపెట్టు మమ్మల్ని చూపెట్టమంటుంది. ఇది మా ఊరు, మా ఊరు మా అంటే మా మొత్తం ఊరు. వస్తున్నాయి ఎడ్లు బాగానే వస్తున్నాయి. కాకపోతే మేమైతే బయలుదేరుతున్నాం అన్నమాట. మా పాప అయితే ఇప్పుడు వచ్చింది. ఇక ఇక్కడైతే దేవర చేస్తుంది. మా వాడి ఇక్కడ సెటప్ చేసింది అనమాట.
ఏం చేద్దాం?
ఎక్కడైతే పైన ఉన్నదని అద్దని చెప్పింది. ఇక మావాడైతే మొత్తం అయితే రెడీ చేస్తుంది.
నైవేద్యం అయితే రెడీ చేస్తాము.
చాటలని నైవేద్యం రెడీ చేసి అక్కడ పెట్టబడుతుంది.
చాట ఈ చాట చూసింది కదా, ఏంది కొత్త చాట.
కొత్త చాట, కొత్త చాట అని కాదు, అలికేయని చాట అంట అన్నమాట. అలికేయకుండా ఉంటుంది. కొన్ని కొన్ని అలికి ఉంటాయి కదా, అవి పసుపుతో ముగ్గులు పెట్టి, అట్లాంటిది కాదు, ఓన్లీ ఇది పేర్చినది అన్నమాట, అలికేసింది కాదు.
మా వాడైతే ఇక పూజ స్టార్ట్ చేసాను అనమాట. ఇక్కడ పెట్టేసింది మొత్తం అయితే. షాప్లో అయితే కొద్దిగా గిరాకీ ఉంది కానీ ఇక అందరిని ఆపేసాం ఇక.
గాలి వస్తుంది
ఇటు నుంచి
కిటికీలోంచి.
ముందు వెలిగించలేదు. ఇక ఏమి ఈడ గేమి గీడ. పాప అయితే అక్కడ నుంచి వచ్చేసింది వాడి నుంచి. ఏం చేసాం బిడ్డ, తిన్నావాడా? తినలేదా? తిన్నా లేదా? ఏంటి ఇది? సైలెన్స్.
పూజ అయితే అయింది ఫ్రెండ్స్. ఇక అన్నం తినాలా, ఉపవాసం అయితే విడిచేది ఉంది. ఇగో మా చైత్ర పాప మొక్కుకుంటాను
బిడ్డ దా
మొక్కుంటాను. ఏం చేస్తా
నువ్వే జేజా పో చేయిపో.
చేసిందా పోయి చేస్తుంది.
ఇవ్వండి ఇవ్వండి.
ఎక్కడ పడితే ఏ ఉండని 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 చాలు.
ఉండ ఉండు నాకు డిప్పు పడతాయి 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 పెట్టద్దు, ఉండని. చాలు చాలు చాలు.
ఇక నువ్వు వేసినావు, నువ్వు వేసి ఆమె కూడా వేస్తారు.
మళ్ళీ వేస్తుంది. అరే అరే అరే,
నైవేద్యం వేస్తాను. Good girl.
కొబ్బరికాయల పూలు వచ్చింది.
ఏమో వచ్చిందేమో, నేను కూడా
ఇట్లా ఆడుతున్నారు అట్లా లోపల
రాలే.
అట్లా ఆడుతాను. దా బిడ్డ దా దా కదా
దా ఇక దా రండి, ఇక అన్నం తిందాం.
షాప్ క్లోజ్ చేద్దాం.
షాప్ క్లోజ్ చేద్దాం.
మళ్ళీ రండి బట్టి కాబట్టి
చాలు ఇక, చాలు చాలు ఇక చాలు. నేను బొట్టు ఉండని, బొట్టు పెట్టుకుంటుంది.
తినడానికి అయితే కూర్చున్నాం ఇక. ఈ ఇస్తారా ఉంటూ కడగలేదా? ఒకసారి కడగరా, కడిగిస్తా.
కడగాలి. ఈమెను కూర్చోదు ఏమైంది?
అయితే కూర్చున్నాం. ఎందుకు పాట అది స్కూల్లో చేసినట్టు చేస్తావా? ఉన్నాయి చూసి అన్ని బట్టి ఈమె అద్దా అని చెప్పినది నేను చూసి ఈమె ఇక అంటే పంట రోజు గొడవలద్దు మీకు. ఇక పూరీలు చేసింది, వడలు, అయితే ఆల్ మిక్స్ కర్రీ అదే అనుకుంటా. అదే ఇది మా అత్త వాళ్ళు పంపించిన టిఫిన్. ఎందుకు మా అమ్మ వాళ్ళను
పంపుతా అన్నారు, ఇట్టే కూర్చుంటా.
అంటే కూర్చున్నాం. నీట్ కూర్చున్నాం.
మంచిగా కూర్చో.
ఇటు పెడ పడ్డావా? అద్దు చీయ ఉన్నది, చీయ చీయ ఉన్నది. దానికి చీయ ఉన్నది. నీకే.
ఇగో.
నువ్వు ఎట్లా తింటుండా? ఉండని తీసుకుంటా, తిన్ను తిన్ను. ఇక్కడ తింటా నేను, ఇట్లా తీసుకుంటా. రెండు ఎందుకు? ఒకటే కావాలి. రెండు ఉంది, ఒకటే ఉందా?
ఒకటే అవి రెండు ఆకులతో కుట్టింది పెద్దది.
ఇగో అట్లా వేసుకున్నాము. ఇగో నలుగురం మీద మంచిగా.
ఈ ఆకుల్లోనే తింటారు ఈ పండుగ అయితే.
ఎందుకు బేటా? కూర్చో కూర్చో కూర్చో.
ఫోటో అట.
పోట్లేదు పోటు. ఇట్లా ఇట్లా కూర్చో తిను. ఇంకటి పో, మధ్యలో పో, మధ్యలో పో.
నువ్వు అటు జరుగు, నువ్వు డాడీకే రోజు డాడీ.
అటు జరుగు, కొద్దిగా జరుగు. ఉండని అట్లా ఉండని.
ఆమె తిని వచ్చిందట నువ్వు కానీ.
సరే పెట్టాను, అన్నం పెట్టేసి ఇంకేం.
ఇగో ఈ ఆకుల్లోనే తింటారు ఈ పండుగ అయితే, వేరే పండుగ తినరు. ఈ ఆకులకి ఫుల్ డిమాండ్ మార్కెట్ లో ఈ రోజు అయితే. ఇస్తా ఇస్తా
అప్పు కూడా వస్తుంది.
తినడానికి చుట్టం. ఏ అది జరుపు.
పోతా పోతా అటు పోతే అలా పోతే ఆమె పని ఆమె చేస్తుంది.
అదే.
కృతిక అద్దు అద్దు, ఇగో ఈమెకు భయం లేదు.
పడుతుంది.
ఇట్రా ఇట్రా ఇటు కూర్చో.
మంచి కూర్చో. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పొలాలు జరుపుకొని వచ్చింది మా ప్రియ పాప.
నువ్వు వేసుకో అన్నం.
అయ్యో
మాకందరికీ ఆమె వేసుకోలే. అమ్మమ్మ
తినేది తక్కువ, మొత్తుకున్నాడు ఎక్కువ.
బొట్టు ఎట్లా పెట్టింది చూడు ఒకసారి.
ఆమె పెట్టుకున్నది కళ్ళ.
బొట్టు ఎట్లా పెట్టినా ఒకసారి చూడు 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 ఎట్లా పెట్టినా బొట్టు?
ఎందుకు అటు జరిపినావు?
బాగులేదు బాలు.
ఇదైతే పప్పు, ఇది ఆలు మిక్స్ కర్రీ. పప్పు వేసిన కదా, ఇంకేయలేదా?
రే చోటరే లే లే చోట్లే. భజన ఈరోజు లాస్ట్ ఇక, అంటే శ్రావణం రోజు లాస్ట్ అన్నట్టు ఇక.
మళ్ళీ గణపతి పెడితే
మళ్ళీ గణపతి పెడితే పెడతారు. అది ఉండని అట్లా ఉండని అట్లా చేయొద్దు బేటా. జయ చేసినా లేదా? జయ ఎట్లా చేసినావు?
ఈమె అస్సలు తింటలేదు. ఇచ్చినా కదా ఇంకేంది,
చపాతి తింటానంట.
ఇస్తా ఇస్తా.
ఇస్తా ఇస్తా అన్నీ ఇస్తా.
భయపెడతానా?
బాయ్.
బాయ్ అబ్బా యాక్టింగ్ నీకు.
అయ్యో
ఇంకోండి ఎట్లా అయింది చూడండి.
అయ్యో
ఏదో తీసుకొని తీసుకొని ఏదో.
ఏదో నో అంటాను కదా మళ్ళీ.
ఉండనే అట్లా చేయొద్దు కృతిక. కృతిక ఎట్లా చూడు, అన్నం పెట్టింది బేటా.
ఉంటాం ఫ్రెండ్స్, ఇక తింటాము. ఆకలి అయితే అవుతుంది, పొద్దుంతా ఉపవాసం ఉండి.
8 అవుతుంది.
8 టైం అవుతుంది. మళ్ళా గిరాకీ ఉండే కానీ క్లోజ్ చేసినాం అన్నం తిందామని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్స్ అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye friends, ఉంటాం ఇక. ఇట్లా తినేస్తాం ఇక. ఎడ్లకైతే నైవేద్యం పెడతారు పెట్టోళ్ళు, మాకైతే లేవు కాబట్టి పెట్టలేదు. సో ఎడ్ల కోసమే చేస్తారంట polala amavaysha. ఉంటాం, బాయ్.